ఈ భయంకరమైన ప్రపంచంలో దేవుని పక్షాన బతకడం చాలా కష్టం. ఎన్నో నిందలు, అవమానాలు, లేని మాటలు, లేని కల్పితాలు, కన్నీళ్లు అన్నిటిని భరిస్తూ బ్రతకాలి. సేవకుడు అంటే ఆషామాషి కాదు. మీకు తెలుసా సేవకుల కష్టం ఏంటో? చాలాసార్లు సేవకులకు వారి సొంత కుటుంబం సహాయం చేయదు, అయినా ఒంటరిగా సంఘం కోసం నిలబడతారు. చాలాసార్లు భార్య చెప్పిన మాట విని సహకరించదు, అయినా ఆ మాట బాధ లోన లోన పెట్టుకుని బయట అందరితో నవ్వుతూ పరిచర్య చేస్తారు. చాలాసార్లు ఇంట్లో ఉన్నటువంటి కుటుంబానికి ఆ వైద్యం చేయించుకోవడానికి కష్టమై వాళ్ళు పొడిగించుకుంటూ వస్తారు, టాబ్లెట్లు మింగి ఏదో దీన్ని మళ్ళీ మెల్లిగా చేసుకుందాంలే అని. సేవ మాత్రం ఆగనివ్వరు, ఆపకుండా జరిగిస్తూ ఉంటారు. వాళ్ళు చనిపోతే వాళ్ళ ఇల్లు అనాథ అయిపోవడమే కాదు, సంఘానికి కూడా అనాథ. వాళ్ళ ఇల్లే కాదు, సంఘం కూడా అనాథే. ఎందుకంటే అలాగే ప్రేమించి ఇంకో సేవకుడు నీకు దొరకడు. నీ సంఘానికి సేవకుడు చనిపోతే మళ్ళీ ఇంకొకరు సేవ చేస్తారు కావచ్చు, కానీ అలాగే నిన్ను పట్టించుకునేవాడు ఇంకొకడు దొరకడు. మీ ప్రతి కన్నీటికి తోడుండేది మీ స్థానిక సేవకులు మాత్రమే, మీ స్థానిక సేవకులు మాత్రమే. ఆ ప్రేమను మర్చిపోకండి దయచేసి.